హలో గైస్, నేను రెగ్యులర్గా వెళ్ళే తమిళ చర్చ్ వాళ్ళతో కలిసి నేనైతే పిక్నిక్ వచ్చాను. ఈ వీడియోలో ఈ పిక్నిక్ ఎలా జరిగింది ఏంటి అనేది చూపిస్తాను. ఇదైతే మిజౌరీ స్టేట్లోని లేక్ సెయింట్ లూయిస్ దగ్గరలో ఒక పార్క్లో జరిగింది. అందరూ కూడా మార్నింగ్ టెన్ థర్టీ కల్లా వచ్చాము. ఇక్కడే ఇంకా గ్రిల్ అయితే స్టార్ట్ చేశారు మధ్యాహ్నం లంచ్ కోసం. చాలా రకాల వెరైటీస్ అయితే గ్రిల్ చేశారు. Chicken patties, beef patties, chicken joints, hot dogs ఇంకా అలా. వీడియోలో చూడడానికి బాగుంది కానీ ఆ గ్రిల్ దగ్గర నుంచొని అవి చేస్తుంటే తలలో నుంచి కూడా స్వెట్ వస్తుంది. ఒక పక్క గ్రిల్ నుంచి వచ్చే హీట్, దానికి తోడు పైన సూర్యుడు మామూలుగా లేదు. ఇక గ్రిల్ మీద అన్నీ ప్రిపేర్ చేసేసరికి లంచ్ టైం అయింది. ఇంకా ప్రేయర్ చేసి లంచ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట.
அந்த ஆசீர்வாதங்களுக்காக நாங்கள் நன்றியோடு நன்றியோடு இந்த நேரத்தில் எங்களை நிற்கிறோம் சாமி.
లంచ్కి ఫుడ్ ఐటమ్స్ ఏంటంటే ఇందాక చెప్పిన గ్రిల్ చేసిన items, burger buns, fruits, chips, cool drinks అనమాట. లంచ్ అయిపోయిన దగ్గర నుంచి ఇంకా సన్సెట్ అయ్యేదాకా గేమ్స్, ఫన్ యాక్టివిటీస్ ఆడాము. ఈ తమిళ చర్చ్ వాళ్ళు ఏంటంటే ఇయర్లీ వన్స్ ఇలా పిక్నిక్ వస్తున్నారు. ప్రతిసారి చర్చిలో మీట్ అవుతూ ఇయర్లీ వన్స్ ఇలా అందరూ కలిసి బయట కుక్ చేసుకుని తిని కాసేపు మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తున్నారు.